ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో శాసనసభ సీట్లు పెంచాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో సెక్షన్ ఇరవై ఆరులో పొందుపరిచిన విధంగా మరి పెంచాలి, కేంద్ర ప్రభుత్వము పెంచడం లేదు, దాన్ని ఆదేశించాలని చెప్పి ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అది చాలా సంవత్సరాల క్రితం వేశారు వారు. అయితే వారు వేసిన కేసులో జమ్మూ కాశ్మీర్లో రాష్ట్ర విభజన జరిగి కేంద్ర ప్రాంత పాలిత ప్రాంతాలుగా ప్రకటించిన తదనంతరము ఆ జమ్మూ అండ్ కాశ్మీర్లో సీట్లు పెంచారు. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు కూడా పెంచాలని చెప్పి వారు చేసినటువంటి కేసును చాలా సుదీర్ఘంగా సుప్రీంకోర్టు నిన్న తీర్పిచ్చి మరి తిరస్కరించడం జరిగింది. అయితే నిన్న తిరస్కరించిన తర్వాత చాలామంది అసలు తెలుగు రాష్ట్రాల్లో పట్ల డీలిమిటేషన్ జరగదు, సీట్లు పెంపకం జరగదేమో అని అనుమానాలు చాలామంది వ్యక్తపరుస్తున్నారు. అయితే నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో సెక్షన్ ట్వంటీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో subject to the provisions in article one seventy sub clause three అని పొందపరిచారు. Article one seventy sub clause three ఏం చెప్తుందంటే ఇరవై ఇరవై ఆరు తర్వాత జరిగేటువంటి సెన్సస్ జనగణన దృష్టిలో పెట్టుకొని డీలిమిటేషన్ జరగాలి అని రాజ్యాంగంలో ఉంది. కాబట్టి ఇరవై ఇరవై ఆరు చాలా దూరంలో లేదు, అతి సమీపంలో వచ్చే సంవత్సరమే ఇరవై ఇరవై ఆరు. కాబట్టి ఇరవై ఇరవై ఆరు తర్వాత జరిగేటువంటి సెన్సస్ తదనంతరము తప్పనిసరిగా డీలిమిటేషన్ జరుగుతుంది. కాబట్టి అప్పుడు జరిగినప్పుడు సెక్షన్ ఇరవై ఆరు తప్పనిసరిగా అమలు చేయక తప్పదు కేంద్ర ప్రభుత్వానికి. కాబట్టి ఈ తీర్పు చాలా ఆలస్యంగా వచ్చింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, మేమందరం అప్పుడు ఎంపీలం, గౌరవనీయులైనటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి చెప్పాం, ఆ సెక్షన్లో కొంత తప్పిదం జరిగింది, సబ్జెక్ట్ టు అనేటువంటి పదాన్ని తొలగించి not with standing అనే పదం ఉంటే మీరు సీట్లు పెంచే విధంగా మరి రాజ్యాంగ సవరణ చేసుకోకుండానే ఈ విభజన చట్టం సవరణ చేస్తే సరిపోతుందని మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మరి కేంద్ర ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము, బీజేపీ దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి ఆలస్యం అయిపోయింది. ఇదివరకు ఎన్నడో జరగవలసినటువంటి సీట్లు పెరగవలసింది జరగలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్ర విభజన చట్టం మరి దాన్ని బిల్లు రూపంలో పెట్టినప్పుడు ఈ తప్పిదం ఉందని చెప్పి కూడా ఆనాడు మేము దృష్టికి తీసుకొచ్చినాం. కానీ వాళ్ళు కూడా పట్టించుకోలేదు. వారు చేసిన తప్పిదనం, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బిల్లులో not with standing అనే పదాన్ని బదులు సబ్జెక్టు అనేసరికే ఈ సమస్య అంతా వచ్చింది. ఏదేమైనప్పుడు కూడా పది సంవత్సరాలు అయిపోయింది. తప్పనిసరిగా ఇరవై ఇరవై ఆరు తర్వాత జనగణన అంటే సెన్సస్ జరుగుతుంది. ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. First March twenty twenty seven నాడు మరి ప్రారంభమై ఒక ఐదారు మాసాల్లో పట్టే కంప్లీట్ అయిపోతే ఇరవై ఇరవై ఎనిమిదిలో జరగబోయేటువంటి మన రాష్ట్ర శాసనసభ ఎన్నికలు, ఇరవై ఇరవై తొమ్మిదిలో జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో తప్పనిసరిగా మరి డీలిమిటేషన్ జరుగుతుంది. సీట్లు పెంపకం చేయక తప్పదు కేంద్ర ప్రభుత్వానికి. అయితే ఈ తీర్పు వల్ల మనకు జమ్మూ అండ్ కాశ్మీర్లో పెంచిండ్రు, తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో పెంచలేదు అనే దానిపైనే సుప్రీంకోర్టు తీర్పిచ్చి దానికి యూనియన్ టెరిటరీసు ఇవి రాష్ట్రాలు కాబట్టి ఆర్టికల్ నూట డెబ్బై జమ్మూ అండ్ కాశ్మీర్కి వర్తించదు కాబట్టి తిరస్కరించారు. ఈ తీర్పు మొత్తం కూడా ఇరవై ఆరు పేజీల తీర్పు నేను చదవడం జరిగింది నిన్న సాయంకాలమే. కాబట్టి మరి జనగణన అంటే ఇరవై ఇరవై ఆరు తర్వాత జరగబోయేటువంటి మరి సెన్సెస్ తర్వాత కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ వేయక తప్పదు. తర్వాత అదేవిధంగా ఈ రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచినట్టు సీట్లు పెంపకం చేయక తప్పదు. మరి మహిళా రిజర్వేషన్ చట్టం కూడా వచ్చింది. దాంట్లో కూడా సెక్షన్ ఫైవ్లో జనగణన జరిగిన వెంటనే మరి మహిళలకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఉంటాయని చెప్పి ఇప్పటికే రాజ్యసభ, లోకసభ మరి పాస్ చేసింది. రాష్ట్రపతి దాన్ని ఆమోదం చేశారు. కాబట్టి ఇరవై ఇరవై ఆరు తర్వాత జరిగేటువంటి జనగణన ప్రకారంగా ఈ సెన్సస్ ప్రకారంగా మహిళా రిజర్వేషన్ చట్టం అమల్లోకి వస్తుంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల పట్ల సీట్ల పెంపకం కూడా అమల్లోకి వస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.